ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ప్రకాశం జిల్లా సమితి సమావేశం ఈ నెల 6వ తేదీ దర్శిపట్నంలోని తూర్పు చౌటపాలెం రోడ్లో ఉన్న ఏపీటీఎఫ్ కార్యాలయంలో జరుగుతుందని బీకేఎంయు దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు శుక్రవారం విలేకరులకు తెలిపారు. ఈ సమావేశానికి బీకేఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల శేఖర్, బీకేఎంయు రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకట్రావు, బీకేఎంయు జిల్లా అధ్యక్షులు సయ్యద్ మౌలాలి, దర్శి నియోజకవర్గం సిపిఐ పార్టీ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు హాజరవుతారని కోటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు, పేద ప్రజలందరూ వ్యవసాయ రంగంపై ఆధారపడి దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారని అన్నారు. గ్రామీణ పేదలకు మౌలిక వసతులు కల్పించడంలో పాలక ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పేదరిక నిర్మూలన వాస్తవికత లేదని, దున్నేవానికి భూమి వస్తేనే పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందని ఆయన తెలిపారు. 1971 నుండి దేశవ్యాప్తంగా భూ ఆక్రమణ పేరుతో వ్యవసాయ కార్మిక సంఘం ఎన్నో భూ పోరాటాలు చేసిందని, పేదలకు లక్షల ఎకరాల భూమిని పంచడంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కీలక పాత్ర పోషించిందని ఆయన అన్నారు. 2025 సంవత్సరంలో ప్రారంభమైన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామీణ వ్యవసాయ కూలీలకు, పేదలకు సంవత్సరానికి కనీసం 100 రోజులు పని కల్పించి వలసలను నివారించాలనే ఉద్దేశంతో పథకాలన్నీ ప్రారంభిస్తే పాలకులు నిర్లక్ష్యం చేస్తూ తగిన నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జాబ్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి 200 రోజులు పని దినాలు కల్పించాలని, రోజువారీ వేతనం 600 రూపాయలు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం పోరాడుతుందని ఆయన పేర్కొన్నారు. ఉపాధిదారుల కూలీల పెండింగ్ వేతనాలు చెల్లించాలని, అందరికీ పని కల్పించాలని, పని ప్రదేశాల్లో కనీస సౌకర్యాలైన మంచినీరు, first aid box, summer allowance ఇవ్వాలని ఆయన తెలిపారు. కోనేరు రంగారావు భూమి సిఫారసులను అమలు చేయాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అర్హులైన పేదలకు గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని ఆయన కోరారు. ఈ సమస్యలన్నీ చర్చించేందుకే 6వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు ఏపీటీఎఫ్ కార్యాలయంలో జిల్లా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశానికి జిల్లా వ్యాప్తంగా వ్యవసాయ కార్మికుల సంఘం జిల్లా సమితి సభ్యులు హాజరవుతారని, ఈ కార్యవర్గం సమావేశంకు సహాయ సహకారాలు అందించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
10 గంటలకు దర్శి పట్టణంలోని చౌటపాలెం రోడ్డులో ఉన్నటువంటి ఏపీటీఎఫ్ కార్యాలయంలో వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు జిల్లా కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కౌన్సిల్ సమావేశానికి బీకేఎంయు రాష్ట్ర కార్యదర్శి ఆవుల శేఖర్ గారు, అలాగే రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకట్రావు గారు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్కే సయీద్ మౌలాలి గారు, దర్శి సిపిఐ పార్టీ నియోజకవర్గం రమేష్ బాబు గారు హాజరవుతారు. కాబట్టి జిల్లా వ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘ సభ్యులు ఈ నెల 6వ తేదీ జరుగు జిల్లా కౌన్సిల్ సమితి సమావేశానికి హాజరు కావాలని కోరుకుంటున్నాను.